congress ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ ఊళ్ళల్లో కానీ రాష్ట్రంలో కానీ ఏ నియోజకవర్గంలో తిరగడము పెద్ద గగనమైపోయింది. ఏడ తిరిగినా నిలదీతలే, ఏడ తిరిగినా తిరుగుబాట్లే, ఏడ తిరిగినా నిరసనలే, ఏడ తిరిగినా తరిమి కొట్టుడే. ఇగో గిదే కథ నడుస్తా ఉన్నది. ఏడ చూసినా కోరం కనకయ్య కావచ్చు, అంతకు ముందు పోతే చాలా మంది ఎమ్మెల్యేలు, మందుల సామ్యలు కావచ్చు, గడ్డం వివేక్ వెంకటస్వామి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కావచ్చు, వీళ్ళందరికీ నిరసన సెగలు జనం నుంచి తాక్కుంటా పోయినాయి. ఎందుకంటే వీళ్ళు ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, ఆరు గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు పదమూడు ఇచ్చిండ్రు. ఆ పదమూడు గ్యారంటీలు వంగ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. ఏమాయ సారు హామీలు అంటే బెదిరింపులు. ముందుగా ఏం చెప్పిండ్రు? అన్ని అమలు చేస్తాం వంద రోజులలో అని చెప్పిర్రా? ఏవి సారు అని అంటే బెదిరింపు కార్యక్రమాలకు దిగుతున్నారు తప్ప కనీసము ఇగో ఈ పథకం అమలు చేస్తాం, ఈ పథకం అమలు చేస్తామని చెప్పిన పాపాన పోతలేదు. ఏమి లేదు, మనం అమలు చేయాల్సిన అవసరం లేదు, కాలయాపన చేసుకుంటా ముందడుగు పోవాలి. ఇక అవసరం ఉన్నప్పుడు ఎన్నికల టైంలల్లా ఓ పదో ఐదో వంచితే వాళ్ళే మనకే మళ్ళీ ఓట్లు వేస్తారు అన్న ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఒకవేళ జూబ్లీ హిల్స్ లో మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ప్రజలు వాళ్ళ ఆలోచనని నిజం చేసిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ప్రజలు గదే ఆలోచనలో ఉన్నారు. ప్రజలు నాడి పట్టుకునేది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే హామీలు అమలు చేయకపోయినా పర్లేదు, ఇచ్చిన హామీలను తుంగలో దొక్కినా పర్లేదు, కానీ ఎన్నికల అప్పుడు మాత్రం ఓ పది రూపాయలు వంచితే వాళ్ళే ఓట్లేస్తారు అని చెప్పేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసుకుంటా ముందడుగు పోతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మాత్రం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటది.